గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము గత వీడియోలో తెలుసుకున్నట్టు పునాదిని ఈశాన్యం నుండి ఉత్తరము మొదటగా, తర్వాత రెండవది తూర్పు తీయడం ద్వారా దక్షిణ పశ్చిమాలు ఎత్తుగా అయ్యి ఆ నిర్మాణము సజావుగా ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగుతుందనేది మనం తెలుసుకున్నాం. ఈరోజు పునాదిని నింపడం, కట్టడం స్టార్ట్ అనేది నైరుతి నుండి స్టార్ట్ చేయాలి. నైరుతి నుంచి మొదటగా నైరుతి నుంచి ఆగ్నేయం వైపు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయడం వలన మీకు దక్షిణ భాగం అంతా మిర్ర అవుతుంది, ఎత్తు అవుతుంది. దానివల్ల ఉత్తరము తూర్పు పల్లం అవుతాయి. అదేవిధంగా రెండవ వరుసలో నైరుతి నుంచి వాయువ్యానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ పునాది రాళ్ళు నింపడం అనేది ఈ నైరుతి భాగం నుంచి మొట్టమొదటిసారిగా ఆగ్నేయ భాగానికి వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది, సహజంగానే ఈ ఉత్తరము తూర్పు దీంతో పాటు పడమర కూడా పల్లం అవుతుంది అనుకోవచ్చు. కానీ ఎప్పుడైతే రెండు పల్లంలు ఉంటాయో, ఒకటి ఎత్తుగా ఉంటుందో దీని యొక్క ప్రభావం అనేది ఈ పల్లమే ఎక్కువ సూచిస్తుంది. సెకండ్ టైము ఈ నైరుతి నుంచి వాయువ్యానికి నింపాలి పునాది. పునాది రాళ్ళు ఇక్కడ కట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ తొంభై డిగ్రీలు అంటే మనము మేస్త్రి దగ్గర ఉన్న మూలమట్టాన్ని పరికరాన్ని ఇక్కడ పెట్టి ఇది సరిచూసుకోవాలి. తర్వాత ఈ వాయు భాగం నుండి ఈశాన్య భాగానికి ఇది చిట్ట చివరిగా ఉంటుంది. దీనికంటే ముందు ఆగ్నేయం నుండి ఈ ఈశాన్యానికి పునాదిని నిర్మించినట్లయితే ఆ యొక్క నిర్మాణము చేస్తున్న వ్యక్తులు ఎలాంటి అనారోగ్యానికి గురి కాకుండా, మీకు కూడా ఎలాంటి అంటే ఇంటి యజమానులకు ఎలాంటి డబ్బులు లేకపోవడం కానీ లేదంటే మరే ఇతర ఆటంకాలు కానీ రాకుండా సజావుగా సాగుతుంది. ఎలాంటి వస్తువులు కానీ ఏ చిన్న ఇటుక ముక్కలు కానీ రాళ్ళ ముక్కలు కానీ ఈ ఈశాన్య ప్రాంతంలో పెట్టకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. చాలామంది ఏం చేస్తున్నారు, కొంతమంది ఇందులోకి రావడానికి పోవడానికి తాత్కాలికంగా సిమెంట్ బ్యాగుల చేత మెట్లు ఏర్పాటు చేసుకొని ఉత్తర వాయువ్యం గుండా వస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, అనేక ఈ మేస్త్రీలకు తర్వాత యజమానులకు అనేక గొడవలు కావడము, లేదా రుణాలు రాకపోవడము, డబ్బు పరంగా అనేక చిక్కుల వల్ల ఈ నిర్మాణము ఆగిపోయే స్టేజ్ వస్తుంది. సో కాబట్టి తాత్కాలిక మెట్లు కూడా ఉత్తర వాయువ్యంలో ఉండకుండా వీటిని ఈశాన్యంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇది సత్ఫలితాలను ఇస్తుంది, తొందరగా ఈ పని ముగింపుకు వస్తుంది. ఇక్కడ కూడా తాత్కాలిక మెట్లు సంచుల ద్వారా తూర్పు ఆగ్నేయంలో వేసినట్లయితే ఇది తూర్పు ఆగ్నేయ నడక ఏర్పడి అనేక ఇబ్బందులను కలిగిస్తుంది. కాబట్టి తాత్కాలిక temporary steps కూడా మీరు ఈ ఈశాన్య భాగం నుండే వచ్చేందుకు ప్రయత్నం చేయాలి. ఈ దక్షిణం వాళ్ళకి దక్షిణం రోడ్డు ఉన్నవారు దక్షిణ ఆగ్నేయం నుండి, తర్వాత పడమర రోడ్డు ఉన్నవారు పడమర వాయువ్యం నుండి లోపలికి, ఇంటి లోపలికి, పునాది లోపలికి వెళ్ళేందుకు temporary steps ఏర్పాటు చేసుకోవడం వలన ఈ యొక్క స్టార్టింగ్లో మనం ఈ చేసే చిన్న చిన్న తప్పులు కూడా సరిచేయబడి ఈ పెద్ద ఒక యజ్ఞం లాంటిది, ఇల్లు కట్టడం అంటే యజ్ఞం లాంటిది, ఎన్నో డబ్బులు లక్షల రూపాయలు పెట్టే పెద్ద వ్యవహారం కాబట్టి ఇది ఎక్కడా కూడా ఆగకుండా, ఇబ్బందులు జరగకుండా, సమస్య రాకుండా పోవాలి అనే దానికి ఈ చిన్న చిన్న సూత్రాలు పాటిస్తే మీకు ఆ యొక్క నిర్మాణము త్వరితగతిన పూర్తవుతుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.